నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. Bharat Russia ఎంత స్నేహ దేశాలో ఎవరికీ చెప్పనక్కర్లేదు. అలాంటిది భారత్ ఉక్రెయిన్కు ఆయుధాలు సరఫరా చేసిందనే అంశం ఇప్పుడు రెండు దేశాల మధ్య ఒక రకంగా చెప్పాలి అంటే కొంత సంశయానికి తావిస్తుంది. అసలు నిజంగానే భారత్ ఉక్రెయిన్కు ఆయుధాలు చేరవేసిందా ఏంటి, ఏం జరిగింది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారత్ నుంచి ఆయుధాలను దిగుమతి చేసుకునే పలు ఐరోపా దేశాలు అక్రమంగా వాటిని ఉక్రెయిన్కు అందజేస్తున్నాయా? ఈ అంశంపై రష్యా ఇప్పటికే పలుమార్లు భారత్ను చెప్పే ప్రయత్నం చేసిందా? ఉక్రెయిన్కు ఆయుధాలు ఇటలీ, చెక్ రిపబ్లిక్ నుంచి మళ్లింపు చేశారా? అసలు రాయిటర్స్ నివేదికలో ఏ విషయాలను వెల్లడించింది? భారత్ ఈ విషయాలను ఖండించిందా లేదా అనేది మనం తెలుసుకుందాం. భారత్లో తయారవుతున్న ఆయుధాలు ఉక్రెయిన్కు చేరుతున్నాయా? భారత్ నుంచి ఆయుధాలను దిగుమతి చేసుకునే పలు ఐరోపా దేశాలు అక్రమంగా ఉక్రెయిన్కు అందజేస్తున్నాయి. ఈ అంశంపై రష్యా ఇప్పటికే పలుమార్లు భారత్ను అప్రమత్తం కూడా చేసింది. రాయిటర్స్ తాజా నివేదిక ఒకటి ఈ వాదనలను బలపరుస్తుంది కూడా. నిజానికి భారత్ దిగుమతి చేసుకునే ఆయుధాల్లో రష్యాకు చెందినవి ఉన్నాయి. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా భారత్లోని పలు కంపెనీలు తయారు చేస్తున్న ఆయుధాలు, ఆర్టిలరీ షెల్స్, తూటాలు విదేశాలకు ఎగుమతవుతున్నాయి. ఈ కోవలో ఐరోపాలోని చెక్ రిపబ్లిక్, ఇటలీ వంటి దేశాలు భారత్ నుంచి షెల్స్ను కొనుగోలు చేస్తున్నాయి. ఆ దేశాల నుంచి ఆయుధాలను తీసుకుంటున్న ఉక్రెయిన్ వాటిని రష్యాతో పోరులో విరివిగా వినియోగిస్తోందని రష్యా ముందు నుంచి ఆరోపిస్తుంది. జూలైలో ఇరు దేశాల విదేశాంగ మంత్రుల మధ్య జరిగిన చర్చలోనూ ఈ అంశమే ప్రధానంగా, ప్రముఖంగా కూడా ప్రస్తావనకు వచ్చిందంటున్నారు నిపుణులు. ఇక రాయిటర్స్ తాజా నివేదికను ఒకసారి చూస్తే ఉక్రెయిన్ గత ఏడాది కాలంగా భారత తయారీ ఆర్టిలరీ షెల్స్ను వినియోగిస్తున్నట్లు స్పష్టంగా చెబుతోంది. ఇటలీ, చెక్ రిపబ్లిక్, స్పెయిన్ నుంచి ఉక్రెయిన్కు భారత ఆయుధాలు అంది ఉంటాయని పేర్కొంది. దీనిపై Ukraine, Italy, Spain, check Republic రక్షణ శాఖ వర్గాలను ప్రశ్నించారు. వారి నుంచి ఎలాంటి సమాధానం రాలేదని రాయిటర్స్ అయితే వెల్లడించింది. అయితే రాయిటర్స్ నివేదికను భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ తప్పుపట్టింది. ఈ నివేదిక కేవలం కల్పితమేనని, ఊహాజనితమని, తప్పుదోవ పట్టించే విధంగా ఉందని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ అయితే స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశారంటే భారత్ ఏదైనా ఒక డీల్ను కుదుర్చుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని షరతులు విధిస్తుంది. ఆ షరతులకు లోబడే ఎటువంటి ఎగుమతులైనా దిగుమతులైనా ఆయుధాలకు సంబంధించి క్రయ విక్రయాలైనా జరుగుతూ ఉంటాయి. సో ఏది ఏమైనా భారత్ రష్యాల మధ్య మైత్రి మాత్రం ఎప్పటికీ ఇలానే ఉంటుంది. భారత్ ఎప్పటికీ రష్యాకు మిత్రదేశమే అనేది స్పష్టం చేశారు. దీంతో ఒక మబ్బులనేవి వీడిపోయాయని చెప్పవచ్చు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.